సికింద్రాబాద్ ఉస్మానియా పీజీ లేడీస్ హాస్టల్లోఇద్దరు ఆగంతకులు శుక్రవారం అలజడి సృష్టించారు. బాత్రూం కిటికీ పగలగొట్టి లోపలికి చొరబడి విద్యార్థినులపై దాడికి ప్రయత్నించారు. అమ్మాయిలు అప్రమత్తమై ఒకరిని పట్టుకొని చున్నీతో కట్టేసి పోలీసులకు అప్పగించారు. మరొకరు పారిపోయారు. హాస్టల్లో తమకు రక్షణ కరువైందని, సీసీటీవీలు ఏర్పాటు చేయాలని విద్యార్థినులు నిరసనకు దిగారు. సమస్య పరిష్కరిస్తామని ప్రిన్సిపాల్ హామీ ఇచ్చారు.
మొన్న ఓయూలో కూడా జరిగిందిగా. ఇంకిద్దరు ముగ్గురు
ఎంక్వైరీ చేయండి సార్, ఇక ముగ్గురు ఉన్నారు, ఎంక్వైరీ చేయండి. ముగ్గురు దొరికేదాకా, ముగ్గురు దొరికేదాకా మేము అసలు ముగ్గురు ప్రశ్నిస్తలేదు.
ఇక్కడ అందరు కనిపిస్తుంది, కొంచెం మధ్యలో తీసుకెళ్దాం, చెట్ల కనిపించదు.
చేతగాని వీసి వెంటనే, చేతగాని వీసి వెంటనే.
Justice, justice! Justice, justice!
చేతగాని వీసీ వెంటనే! చేతగాని వీసీ వెంటనే!